మనలో చాలామంది పనికిరాని వీడియోలు చూస్తుంటాం. ఆ పనికి మాలిన వీడియోలకి లైక్లు కొడుతూ ఉంటాం. ఈ వీడియోకి నువ్వు లైక్ కొట్టకపోయినా పర్లేదు కానీ షేర్ అయితే చేయి. ఎందుకు నేను చెప్తున్నాను అంటే మనలో చాలామందికి పని చేయాలనే ఆలోచనే వస్తుంది కానీ బిజినెస్ స్టార్ట్ చేయాలనే థాట్ కొందరికి మాత్రమే ఉంటుంది. నువ్వు కనుక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నప్పుడు నేను చెప్పబోయే లోన్ అయితే వెంటనే అప్లై చేసుకో. ఇందులో వచ్చేసి నీకు ఆఫర్ ఏంటంటే 50% సబ్సిడీ వస్తుంది. లోన్ పేరు వచ్చేసి చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడు. National livestock mission. ఇందులో కోటి రూపాయలు నువ్వు కనుక తీసుకుంటే నీకు 50 లక్షలు సబ్సిడీ ఫ్రీగానే వస్తుంది. మావా మిస్ చేసుకోకు. nlm scheme loan అయితే బ్యాంకుల్లో పోయి అడిగితే డైరెక్ట్గా లోన్ ఇచ్చేయరు. బ్యాంక్ మేనేజర్ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే మేము ఇంతవరకు ఇలాంటి లోన్లు ఎవరికి ప్రొవైడ్ చేయలే, మా దాంట్లో అలాంటి లోన్స్ ఏమీ లేవు అని చెప్తారు. చెప్పంగానే మనం ఏం చేస్తాం, వచ్చి ఫేక్ కామెంట్ అని పెట్టేస్తాం. ఫేక్ కాదు, నిజంగానే చాలామంది ప్రాపర్ గైడ్లైన్స్తో వెళ్ళి తీసుకున్న వాళ్ళే ఉన్నారు. నేను మనకు న్యూస్ ఛానల్లో కూడా ప్రతి ఒక్క ఆర్టికల్ కూడా దీని గురించి వచ్చింది. నేను పేపర్లు కూడా డిస్ప్లే చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఈ లోన్ గురించి నీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి, ప్రాపర్గా నువ్వు తీసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో ఎంత చెప్పినా కూడా నీకు కొంతవరకు మాత్రమే ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. నీకు ప్రాపర్ గైడ్లైన్స్ కావాలి, లోన్ వచ్చే సపోర్ట్ కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తున్నాను, వీళ్ళకి కాల్ చేయి. వీళ్ళు చిన్నగా ఛార్జెస్ తీసుకొని నీకు లోన్ వచ్చే వరకు సపోర్ట్ చేస్తారు. టైం పాస్లకు మాత్రం కాల్ చేయకండి. ప్రాపర్ నిజంగా తీసుకోవాలనే కాన్ఫిడెంట్ ఉంటేనే ఫోన్ చేయి, కనుక్కోవడానికి మాత్రం అసలు చేయకు, తీసుకుందాం అనుకుంటేనే. అలానే ఈ nlm scheme, దీని షార్ట్కట్లో ఎన్ఎల్ఎం అంటాం. ఫుల్ ఫామ్ వచ్చేసి మనకు National livestock mission. ఈ లోన్ని ఏ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, ఈ లోన్ అనేది ఏ స్టేట్కి సంబంధించింది, ఏ గవర్నమెంట్కి సంబంధించింది అంటే స్టేట్కి అసలు లేదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ లోన్. అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, దీనికి క్యాస్ట్ అసలు సంబంధమే లేదు. SC, ST, BC, BCD, OC, OBC, minor క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. 10 లక్షల నుండి కోటి రూపాయల వరకు అయితే లోన్ అవైలబుల్గా ఉంది. కోటి రూపాయలు తీసుకుంటే 50 లక్షలు మాఫీ వస్తుంది. 50 లక్షలు తీసుకుంటే 25 లక్షలు మాఫీ వస్తుంది. 20 లక్షలు తీసుకుంటే 10 లక్షలు మాఫీ అవుతుంది. పైగా వడ్డీ 98 పైసలు మాత్రమే ఉంటుంది. 20 లక్షలు లోన్ తీసుకున్న వాళ్ళకి ఎకరం పొలం ఉండాలి. అలానే మన చేతితో 5% పెట్టాలి, అకౌంట్లో ఒక 2 లక్షలైనా చూపెట్టాలి మనం. అలానే 40 లక్షలు తీసుకున్న వాళ్ళ అకౌంట్లో 44 లక్షలు చూపెట్టాలి, 2 ఎకరాల పొలం చూపెట్టాలి. కోటి రూపాయలు తీసుకున్న వాళ్ళు అకౌంట్లో 10 లక్షల రూపాయలు చూపెట్టాలి, 5 ఎకరాల పొలం చూపెట్టాలి. ఇలా మనకు లోన్ అయితే ఉంటుంది. ఈ లోన్ అనేది మనకు 2 విడతల పరంగా వస్తుంది. మొదటి విడతలో 10 లక్షలు వస్తుంది, 5 లక్షలు సబ్సిడీ వస్తుంది. మళ్ళా ఇది మంచిగా కడుతూ పోతుంటే ఒక 6 or 1 year లోపే మనకు ఇంకొక విడత లోన్ శాంక్షన్ అవుతుంది. సో ఇది మంచిగా కట్టడం చూసి సెకండ్ స్టెప్ మీరు ఎలాంటి డాక్యుమెంట్స్ అప్పుడు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్ టైం మొత్తం అప్లోడ్ చేసేస్తారు కాబట్టి సెకండ్ టైం మీకు బ్యాంకర్సే చూసి, లేదంటే మీరు బ్యాంక్ మేనేజర్ దగ్గర కూడా పోయి చెప్పొచ్చు, సార్ మాకు టైం, వాళ్ళు ఒక టైమింగ్ ఇస్తారు మీకు సెకండ్ విడత లోన్ ఏ టైంకి ఇవ్వాలి అనేది. సో అప్పుడు మీరు బ్యాంకర్స్ కాడికి వెళ్ళి మేనేజర్ గారిని కలిసి మాకు సార్ రెండో విడత లోన్ శాంక్షన్ చేయాలంటే చేస్తారు. సో ఈ ఎన్ఎల్ఎం స్కీమ్లో మరి ఏమేం బిజినెస్లు వస్తున్నాయి, ఏమేం బిజినెస్ అవైలబుల్గా ఉంది, ఈఎంఐ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, సబ్సిడీ ఎంత వరకు వస్తుంది, మనకు నెల నెలకి ఎంత కట్టాలి, ఇందులో సబ్సిడీ ఎన్ని రోజుల్లో మనకు మాఫీ అవుతుంది, ఇది ఎన్ని సంవత్సరాల వరకు కట్టాలి. ఫస్ట్ మెయిన్గా డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ మనకు తెలియకనే మనం బయట తిరుగుతూ ఉంటాం. చాలామంది ఒక్కొక్క పేపర్లకు నెలలు నెలలు టైం పడుతుంది. యూట్యూబ్లో మీరు సెర్చ్ చేయొచ్చు, ఒక్కొక్కరికైతే సంవత్సరం టైం పడుతుంది. లోన్ 2013లో అప్లై చేసుకున్న వాళ్ళకి 2014లో రావడం, 2014లో అప్లై చేసుకున్న వాళ్ళకి 2015లో రావడం జరుగుతుంది. కానీ ఇప్పుడు నేను చెప్తున్న డాక్యుమెంట్స్ మీరు అన్నీ ఒకేసారి తీసుకుంటే జస్ట్ మీకు నెల, ఒక 2 నెలలు, ఒక 2 నెలలు టైం కూడా పట్టదు. స్మార్ట్ వర్క్ అంటే ఎలా అంటే అడ్వాన్స్గా వెళ్ళడం. మనకు డాక్యుమెంట్స్ అని ముందే తెలిస్తే మనకు ఏ ఏజెంట్లకు కమిషన్ ఇవ్వకుండా మనమే చేసుకోవచ్చు. మనకి ఏది తెలియదు కాబట్టి మనం అక్కడ తిరగడం, ఇక్కడ తిరగడం, దుబారా ఖర్చులు పెట్టుకోవడం జరుగుతుంది. అలానే ఏదో లోన్ పేరు తెలిసింది కదా బ్యాంకుల్లో పోయి కనుక్కుంటేనేమో బ్యాంక్ మేనేజర్ కూడా లోన్ లేదనే చెప్పేస్తారు ఫస్ట్. అలా లేదని చెప్పేయడం, ఫేక్ కామెంట్ అని పెట్టేయడం. సో అలాంటి ఏంటంటే తిరిగి తిరిగి టైం వేస్ట్ అవ్వడం, కానీ మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది రాదు. అందుకే నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, నేను స్క్రీన్ మీద గైడ్ నెంబర్ ఇస్తున్నాను, వీళ్ళకి కాల్ చేయండి, ప్రాపర్ గైడ్లైన్స్తో వెళ్ళండి. వీళ్ళు కమిషన్స్ తీసుకోరు, చిన్నగా ఛార్జెస్ తీసుకుంటారు, జస్ట్ మీ వన్ డే పెట్రోల్ డబ్బులు మాత్రం ఖర్చు ఉంటుంది నిజంగా అండి. ఎందుకంటే వీళ్ళు మన టీం మెంబర్సే కాబట్టి. సో మన ఛానల్ని ఫాలో కొట్టండి. ఫస్ట్ డాక్యుమెంట్స్ చెప్తాను. సొంతంగా వ్యవసాయ భూమి మీ పేరు మీద ఉండాలి. మీ పేరు మీద లేదంటే మీ తల్లిదండ్రుల పేరు మీద అయినా ఉండాలి. దీనికి ఏజ్ లిమిట్ 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు అయితే ఏజ్ ఉండాలి. దీనికి ఈ లోన్కి క్వాలిఫికేషన్ అనేది అవసరమే లేదు మీకు. ఒకవేళ ఉంటే పెట్టండి, లేకపోతే లేదు. స్టార్టప్ బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇస్తారా, లేదంటే ఇంతకు ముందు స్టార్ట్ చేసిన వాళ్ళకైనా ఇస్తారా అంటే ఎవరికైనా ఇస్తారు. ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఎక్స్పెండ్ చేసుకోవడానికి తీసుకోవచ్చు, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా లోన్ అప్లై చేసుకోవచ్చు. ఇది రెండు రకాలకి వస్తుంది. మరి క్యాష్తో అసలు సంబంధం లేదు. మన మండలంలో మన గవర్నమెంట్ బ్యాంకులోనే ఈ లోన్ వస్తుంది, ఎవరైనా తీసుకోవచ్చు భారతదేశంలో ఉన్న వాళ్ళు. సో అలానే లోన్ అనేది తీసుకుందాం అనుకున్నప్పుడు ఫస్ట్ లోన్ గురించి ప్రాపర్గా గైడ్లైన్స్ ఉండాలి. ఈ లోన్కి సంబంధించిన ప్రతి ఒక్క డిస్టిక్కి కలెక్టర్ ఆఫీస్ కూడా డిఐసి ఆఫీస్ ఉంటుంది. అలానే ఒకవేళ మీరు PMEGP లోనే 35% సంబంధించిన లోన్ అప్లై చేసుకుందాం అనుకుంటే ఈ లోన్కి సంబంధించిన ఆఫీస్ కూడా PMEGP office కూడా మనకు కలెక్టర్ ఆఫీస్ కాడనే ఉంటుంది. ఈ లోన్ని మన మండలంలో మన గవర్నమెంట్ బ్యాంకుల్లోనే వస్తుంది కాబట్టి ఈ లోన్ అనేది మన నెట్ షాప్లో కావచ్చు, మీ సేవలో కావచ్చు, ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. సో అప్లై చేసేటప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ చెప్తాను, ఇవి గుర్తుపెట్టుకోండి. సివిల్ స్కోర్ 700 పై ఉండాలి, సొంతంగా వ్యవసాయ భూమి ఎకరం నుండి 2 ఎకరాల వరకైనా ఉండాలి. ఒకవేళ కోటి రూపాయలు తీసుకున్న వాళ్ళు 5 లక్షలు 5 ఎకరాలు, ఒకవేళ 40 లక్షలు తీసుకున్న వాళ్ళు 2 ఎకరాలు, ఒక 50 లక్షలు తీసుకున్న వాళ్ళు 3 ఎకరాలు, అలా పొలాన్ని అది చూపించాల్సి ఉంటుంది. So documents Aadhaar card, PAN card, ration card, పట్టా పాస్బుక్, క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీ, ఇంటి పన్ను, current bill, voter card, bank account xerox, 2 pass ఫోటోలు, అలానే మనకు ఉద్యమ registration, population certificate, labour licence, అలానే ఒక ట్రైనింగ్ సర్టిఫికేట్, ఒక veterinary doctor experience letter, 1 year IT, ఈ డాక్యుమెంట్స్ నార్మల్గా ఉంటాయి దీనికి. సో ఇప్పుడు నేను చెప్పినంత మాత్రమే ఉండవు, బ్యాంక్కి డాక్యుమెంట్స్ చేంజ్ అయిపోతాయి. నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఒకే లోన్కి అయితే ఉండవు. షీప్ ఫామ్కి వేరే ఉంటుంది. దీంట్లో లోన్స్ ఇప్పుడు ఈ లోన్లో దేని దేనికి ఉంటాయంటే గొర్రెల ఫామ్ పెట్టుకోవచ్చు, మేకల ఫామ్ పెట్టుకోవచ్చు, పందుల ఫామ్ పెట్టుకోవచ్చు, కోళ్ళ ఫామ్ పెట్టుకోవచ్చు, నాటు కోళ్ళ ఫామ్ పెట్టుకోవచ్చు, కుందేలు ఫామ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఆవులకు దానా బస్తాలు ఉంటాయి కదా ఫుడ్కు సంబంధించింది, వాటి దానా అవి కూడా పెట్టుకోవచ్చు దీంట్లో మనం. ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అనేవి అన్నీ ఒక లోన్స్కి మాత్రమే ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ లోన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ డాక్యుమెంట్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన లోన్ కాబట్టి మనం బ్యాంకుల్లో మాత్రమే వస్తుంది. ఎంతో మందికి ప్రాపర్ గైడ్లైన్స్ ఇచ్చినాం. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నాను, మన ఇన్స్టాలో ఫాలో అవ్వండి, యూట్యూబ్ని ఫాలో అవ్వండి, ప్రాపర్ గైడ్లైన్స్ మీకు దొరుకుతుంది అని. జస్ట్ చిన్నగా ఛార్జెస్, మన దాంట్లో కమిషన్ రూపాయి మాత్రమే ఉండదు, ఎలాంటి కమిషన్స్ ఉండవు. సో NLM scheme 50% subsidy ఉంది. అలానే చాలా సబ్సిడీ లోన్లు ఉన్నాయి, కొన్ని పేర్లు చెప్తాను. National livestock mission, ఇది 50% సబ్సిడీ, కోటి రూపాయల వరకు లోన్ ఉంటుంది, 98 పైసలు వడ్డీ. PMEGP loan 1056 బిజినెస్లు అవైలబుల్గా ఉంది, మనకు 35% సబ్సిడీ, రూపాయి వడ్డీ ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు 50 లక్షల వరకు లోన్ అవైలబుల్గా ఉంటుంది. ఉద్యోగిని స్కీమ్, ఇది లేడీస్కి మాత్రమే వస్తుంది. ఏజ్ లిమిట్ 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉండాలి. పైగా 3 లక్షల లోన్ ఉంటుంది, 50% సబ్సిడీ ఉంటుంది, ఇందులో 0 ఇంట్రెస్ట్ ఉంటుంది. అలానే pm Vishwakarma loan, ఇది 5 పైసల వడ్డీతోనే 3 లక్షల వరకు అయితే లోన్ అవైలబుల్గా ఉంటుంది. ఇది విడతల పరంగా లోన్ అయితే మూడు స్టెప్లో లోన్ ఉంటుంది. స్టాండప్ ఇండియా, ఇందులో 2 కోట్ల రూపాయల వరకు అయితే ఉంటుంది, రూపాయి వడ్డీ ఉంటుంది. ఇది కూడా ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. PMFME, ఇది ఫుడ్ రిలేటివ్ లోన్, ఇది వచ్చేసి మనకు సబ్సిడీ లోన్, ఇది పైగా 10 కోట్ల వరకు ఉంటుంది. కాకపోతే మనం 10 లక్షల వరకు తీసుకుంటే షూరిటీ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. 35% సబ్సిడీ ఉంటుంది మనకు. అలానే 3,50,000 రూపాయలు అంటే 35% సబ్సిడీ అంటే ఏ క్యాష్లో ఉన్న వాళ్ళని తీసుకోవచ్చు. పైగా PMFME లోన్కి ఇంట్రెస్ట్ రూపాయి వడ్డీ ఉంటుంది. ఇవన్నీ సబ్సిడీకి సంబంధించి ఉంటాయి. అలానే PM Mudra Yojana loan, ఇది 20 లక్షల వరకు ఉంటుంది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రూపాయి ఉంటుంది. మనకు సబ్సిడీ లోన్స్ ఉన్నాయి, అలానే మనకు సబ్సిడీ లేని లోన్స్ కూడా ఉన్నాయి. నేను చెప్పిన అన్ని గవర్నమెంట్కి సంబంధించిన లోన్స్ మాత్రమే ఇవి, ఓకేనా. వీటిలో మీరు ఏ లోన్ తీసుకోవాలనుకుంటున్నారో నేను స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తున్నాను, వీళ్ళకి కాల్ చేయండి, మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తారు. ఫస్ట్ లోన్ తీసుకోవాలి, మనకు నెలలు నెలలు టైం పట్టకుండా అడ్వాన్స్గా వెళ్ళి తొందరగా స్పీడ్గా తీసుకోవాలి అనుకుంటే ప్రాపర్ గైడ్లైన్స్, సబ్సిడీ లోన్ అన్నా ప్రైవేట్లో గవర్నమెంట్లో లోన్, నేను ప్రైవేట్ లోన్ గురించి సజెషన్ ఇవ్వను. ఎందుకు నేను ప్రైవేట్ లోన్ తీసుకోవద్దని చెప్తున్నానంటే చాలామంది చూసుకోవచ్చు, ఈ మధ్యకాలంలో చాలామంది ప్రైవేట్లో ఎంత తొందరగా లోన్ తీసుకున్నారో అంత సఫర్ అవుతున్న వాళ్ళే ఉన్నారు. చాలామంది చెప్తుంటారు హోమ్ లోన్ అని, ఫైనాన్స్ లోన్ అని, డెబిట్ కార్డ్ లోన్ అని, క్రెడిట్ కార్డ్ లోన్ అని, బజాజ్ లోన్ అని ఏదో మనకు ఫోన్ కాల్ చేస్తుంటారు. చాలామంది ఆశ పెడుతుంటారు, మన ఆశలతో ఆడుకుంటుంటారు. మనం ఆశపడి తీసుకున్నాం, తీసుకునేటప్పుడు సంబరంగానే ఉంటుంది, కట్టేటప్పుడు మాత్రం దూల తీరిపోతుంది. అక్కడ 2 రూపాయలే వడ్డీ అని అనుకుంటే చూసుకుంటే మనకు 2 రూపాయలు కాస్త 3 రూపాయలు, 3 రూపాయలు కాస్త 5 రూపాయలు, 5 రూపాయలు కాస్త 10 రూపాయలు అయిపోతుంది. పెనాల్టీలు అంటే జస్ట్ ఈ నెల కట్టకపోతే 500 రూపాయలు పెనాల్టీ పడుతుంది. అంటే ఒక రోజు కూలిపోయినట్టే కదా మనకు జీతం అనేది. సో కాబట్టి ప్రైవేట్ లోన్ తీసుకోకండి. చాలామంది ప్రైవేట్ లోన్ తీసుకొని సఫర్ అయ్యి ఆస్తులు అమ్ముకున్న వాళ్ళే ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న లోన్ని నేను ఎందుకు తీసుకోమని చెప్తున్నానంటే మనకు సేఫ్గా, సెక్యూర్గా ఉంటుంది, పైగా ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది, సబ్సిడీ వస్తుంది మనకు. కాకపోతే గవర్నమెంట్ లోన్ అంటే కొంచెం లేట్ అవుతుంది, మనం అనుకున్నంత ఈజీగా అయితే రాదు. అలా అని నెలలు నెలలు అయితే టైం పడదు.
అడ్వాన్స్గా నేను PMEGP loan నేను తీసుకునేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో నేను బ్రోకర్ ద్వారా వెళ్ళాను. నాకు ఎలాంటి తెలియదు. నేను 2013లో తీసుకునేటప్పుడు నాకు అసలు జీరో నాలెడ్జ్, నాకు లోన్ గురించి తెలియదు. ఏదో నేను కూడా సోషల్ మీడియా ద్వారా వెళ్ళాను. ఇక్కడ ఈ వీడియోలో చూసింది ఒక తీరు వింటే బయట తిరుగుతుంటే ఇంకో విధంగా ఉంది. సో అప్పుడు నాకు అనిపించింది ప్రాపర్ గైడ్లైన్స్తో వెళ్తేనే మనకు లోన్ వస్తుందని. అలా నేను ఏజెంట్ ద్వారా వెళ్తే నాకు దగ్గర దగ్గర ఒక 3 నెలలు టైం పట్టింది, కానీ లోన్ రాలే. నాకు 25,000 రూపాయలు ఖర్చు అయిపోయింది జస్ట్ 5,000కి, 5 లక్షలకు మాత్రమే. అలాంటి అప్పుడు నేనే రంగంలో దిగి తీసుకుంటే అప్పుడు నాకు అర్థమైంది నాకు వచ్చిన ఖర్చు 10,000 రూపాయలు మాత్రమే. అయితే నా ఖర్చులకు డాక్యుమెంట్స్కి నాకు 10,000 వస్తే ఇక తిరగడానికి వాటికి వీటికి నాకు 2-3 వేలు అంటే మొత్తం 15,000 5 లక్షలకు వచ్చింది నాకు ఖర్చు PMEGP లోన్కి. నేను 5 లక్షల లోన్ PMEGP loan తీసుకున్నాను. సో మాకు వచ్చేసి 35% subsidy వస్తుంది. అలానే మాకు ఇంట్రెస్ట్ కూడా రూపాయి వడ్డీ మాత్రమే పడుతుంది. దీని గవర్నమెంట్ లోన్ కాబట్టి కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. మనకు ఎవరు ఇబ్బంది పెట్టరు, ఫోన్ చేసి విసికి మనకు ఇలాంటివి జరుగుతుంటాయి. ఓకేనా? సో ప్రైవేట్లో ఉన్న లోన్లు మాత్రం తీసుకోకండి. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, చాలామంది సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్లో ఉన్న లోన్ ఒక రోజు లేట్ అయినా పర్లేదు, కానీ ఇలాంటి సబ్సిడీ లోన్ మాత్రం తీసుకోండి ప్రాపర్ గైడ్లైన్స్తో వెళ్ళి. నేను స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, ఓకేనా? షేర్ చేయండి వీలైతే బిజినెస్ స్టార్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళకి.